శ్రోతలందరికీ నమస్కారం. Old stories by Bala ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. కథలు చదువుతున్నది ఉషా బాల. ఈరోజు కొయ్యిలాడ రామ్మోహన్ రావు గారు రచించినటువంటి సారే కథను విందాం. ఏమిటి మళ్ళీ ఉద్యోగం వదిలేశావా? మరో ఉద్యోగం దొరుకుతుందనే గ్యారంటీ ఉందా? ఈ పదేళ్ల డ ఈ పదేళ్లలో డజను ఉద్యోగాలు మారావు. ఈ పాటికి అందరికీ నీ సంగతి తెలిసిపోయి ఉంటుంది. నీకు ఉద్యోగం ఎవడిస్తాడు? అవని కోపంగా అడుగుతున్నా ఆమె గొంతులో ధ్వనిస్తున్న అంతులేని ఆవేదనను గుర్తించిన శ్రీకర్ నిర్లిప్తంగా ఉండిపోయాడే తప్ప ఏమీ మాట్లాడలేదు. దాంతో అవనికి ఇంకా కోపం వచ్చింది. లక్ష రూపాయల నెల జీతాన్ని తృణప్రాయంగా వదిలేశావు. ఇల్లు ఎలా గడుస్తుందో ఆలోచించావా? పిల్లలు పెద్దవాళ్ళు అవుతున్నారు, ఖర్చులు పెరుగుతున్నాయి. నా ఒక్క సంపాదనతో ఎలా నెట్టుకురావాలి అంది కళ్ళల్లో నీళ్లు తిరుగుతుంటే. ఎప్పుడూ ఏడవడమేనా? నన్ను అస్సలు అర్థం చేసుకోవా? ఈ ఆఫీసులో కూడా అందరూ సన్నాసులే. మా మేనేజర్కి కూడా పనిచేయడం రాదు. నేను చేసిన పనులన్నీ వాడి ఖాతాలో వేసుకుని సీఈఓ దృష్టిలో గొప్ప పనిమంతుడిలా పేరు కొట్టేస్తున్నాడు అంటుండగా అడ్డు తగిలింది అవని. అందుకేగా నీకు అప్పుడప్పుడు ఏదో రకంగా ఇన్సెంటివ్లు ఇస్తున్నాడు అంది. అంటే వాడు వేసే కుక్క బిస్కెట్లకు నా ఆత్మాభిమానాన్ని పణంగా పెట్టమంటావా అంటూ మండిపడ్డాడు. నేను అలా అనడం లేదు, కాస్త పరిస్థితులతో రాజీ పడమని అంటున్నాను అంది. అలా రాజీ పడటం వల్లనే ఈ కంపెనీలో ఏడాది పాటు ఉండగలిగాను. ఇక నా వల్ల కాదు అని విసురుగా అనేసి బయటకు పోయాడు. మతిపోయినట్లు చూస్తూ ఉండిపోయింది అవని. శ్రీకర్ గురించి ఆలోచిస్తుంటే ఆమెకు అనంతం బాబాయి తన పెళ్ళైన కొత్తలో అన్న మాటలు గుర్తుకొచ్చాయి. అనంతం ఆమె తండ్రికి దూరపు బంధువు. అయితే వాళ్ళిద్దరి మధ్య బంధుత్వం కన్నా స్నేహమే ఎక్కువ. తల్లి, నువ్వు అనుకుంటున్నట్లుగా శ్రీకర్ కులాన్ని చూసి మీ నాన్న మీ పెళ్లిని వ్యతిరేకించలేదు. అతనితో నువ్వు సుఖపడలేవని ముందు చూపుతోనే వాడు వద్దన్నాడు. నీకు నా మాటలు ఆశ్చర్యాన్ని కలిగించవచ్చు, కానీ అడ్డు తగలకుండా విను. శ్రీకర్తో మాట్లాడిన పావు గంటలోనే మీ నాన్న అంతా ఆకలింపు చేసుకున్నాడు. లాభం లేదురా, శ్రీకర్ వల్ల అవని సుఖపడదు. అతను చాలా తెలివైన వాడే. ఇంటర్లో స్టేట్ ఫస్టు, ఇంజనీరింగ్లో యూనివర్సిటీ ఫస్టు. ఆ విషయం నాకు తెలుసు. అతనికున్న అపారమైన తెలివితేటలు చూసి గాఢంగా ప్రేమించేసింది. ఆ తెలివితేటలే కొంపముంచాయి. బాగా తెలివైన వాడినన్న అహం అతన్ని బాగా ఆవహించింది. ఆ విషయం అందరూ పసిగట్టలేరు, మన అవనితో సహా.
నాకు నాకు తెలిసి అతను ఎక్కడా ఇమడలేడు. ఏ ఉద్యోగంలోనూ స్థిరపడలేడు. ఏ వ్యాపారానికి పనికిరాడు. అతని వల్ల మన చిట్టి తల్లికి కలకాలం కష్టాలే. కానీ పూర్తిగా అతని లోకంలో మునిగిపోయిన తనకి ఇవన్నీ చెప్పినా అర్థం కావు. కేవలం కులం కారణంగానే అతనితో పెళ్లి వద్దని అంటున్నానని అనుకుంటోంది. తనకి ఏ విధంగా చెప్పాలో తెలియడం లేదురా అనంతం. ఏమీ చేయలేని పరిస్థితి నాది అని నాతో అన్నాడమ్మా. నువ్వేమో మీ నాన్న మాట కాదని వాడితో తెగతెంపులు చేసుకుని ఇంట్లోంచి బయటకు వచ్చేసావు. ఎలా బతుకుతావో ఏమిటో అంటూ బాధతో అన్న బాబాయ్ మాటలు ఆమె ఇంకా మర్చిపోలేదు. ఆమె తండ్రి భయపడినట్లే అయింది. ఎవరి దగ్గర శ్రీకర్ నిలకడగా ఆరు నెలలకు మించి పనిచేసేవాడు కాదు. పై అధికారులు చిన్న మాటన్నా పడేవాడు కాదు. మూడేళ్ల క్రితం స్నేహితులతో కలిసి ఒక స్టార్టప్ కంపెనీ పెట్టాడు. అది బాగా అభివృద్ధిలోకి వచ్చింది. కానీ శ్రీకర్ ధోరణి నచ్చక స్నేహితులు అతన్ని బయటకు నెట్టేశారు. మళ్ళీ వేరే ఉద్యోగంలో చేరాడు. ఆ ముచ్చట కొన్నాళ్లే. Rolling stones gathers no mass అన్నట్లు వెయ్యి రూపాయలు కూడా బ్యాంక్ అకౌంట్లో లేని పరిస్థితికి వచ్చాడు. తండ్రి పరశురాం మాట వినకుండా పెద్ద తప్పే చేశానని కుమిలిపోతున్న అవనిని ఆయన జ్ఞాపకాలు చుట్టుముట్టాయి. చిన్న వయస్సులోనే భార్య చనిపోయినా పరశురాం మళ్ళీ పెళ్లి చేసుకోకుండా అవనిని తల్లిలాగే సాకాడు. అర్ధరాత్రి లేచి ఆకలని ఏడిస్తే చిరాకు పడకుండా ఆమెను ఎత్తుకుని బజారంతా తిప్పేవాడు. ఆ రాత్రిపూట ఎక్కడ ఏది దొరక్కపోయినా దూరంగా ఉన్న సినిమా హాళ్ల దగ్గరకు వెళ్ళి దొరికిన వస్తువులు కొనిపెట్టి ఆ పిల్ల ఏడుపు ఆపేవాడు. ఎవరింటికైనా వెళ్ళినప్పుడు వాళ్ళు తినటానికి ఏదైనా పెడితే తను తినకుండా కూతురి కోసం ప్యాక్ చేయటానికి కాగితం ఏదైనా దొరుకుతుందేమోనని చూసేవాడు. ఆ విషయాలన్నీ అనంతం చెప్తుంటే తండ్రికి తన మీద ఉన్న అచంచలమైన ప్రేమకు ముగ్ధురాలు అయ్యేది అవని. అటువంటి తండ్రిని శ్రీకర్ కోసం దూరం చేసుకున్నందుకు ఆమె కుమిలిపోని రోజు లేదు. తన మీద బెంగతోనే తండ్రి చనిపోయాడన్న అపరాధ భావనతో ఇప్పటికీ నరకం అనుభవిస్తోంది అవని. శ్రీకర్తో అవని పెళ్ళి ఆమె వదినలిద్దరికీ కలిసి వచ్చింది. కూతురు మీద ఆకాశమంత ప్రేమ పెంచుకున్న పరశురాము ఆస్తి అంతా ఆమెకే దోచిపెడతాడేమోనని అవని వదినలిద్దరూ తెగ బాధపడిపోయేవారు. ఎప్పుడైతే తండ్రికి ఇష్టం లేని సంబంధం చేసుకుని ఇల్లు వదిలి వచ్చేసిందో అప్పటినుంచి చీకు చింత లేకుండా ప్రశాంతంగా ఉండగలిగారు. అన్నయ్యలు ఇల్లు అమ్మకానికి పెట్టారని కొనుక్కునే ఆసామి దాన్ని పడగొట్టించి పెద్ద షాపింగ్ మాల్ కట్టే ఉద్దేశంతో ఉన్నాడని బాబాయి ద్వారా వినగానే అవని గుండెను ఎవరో నలిపేస్తున్నంత బాధ కలిగింది.
నాన్న చాలా ఎక్కువ ఆస్తినే గడించారు. ఆయన చనిపోయాక నాకు చిల్లిగవ్వ దక్కకపోయినా అన్నలిద్దరికీ బాగానే దక్కింది. చెరో ఇరవై ఎకరాల పంట భూమి, కొబ్బరి తోటలు చాలు వాళ్ళు సుఖంగా బతికేయటానికి. మంచి సెంటర్లో దాదాపు వెయ్యి గజాలలో ఉన్న రాజభవనం లాంటి ఇల్లు అది. నాన్న జ్ఞాపకంగా ఉన్న ఆ ఇంటిని అమ్మేయాలన్న ఆలోచన వాళ్ళకి ఎందుకు వచ్చిందో అనుకుంటూ మదన పడిపోయినా నేను చేయగలిగింది ఏముంది, వాళ్ళ ఆస్తి వాళ్ళ ఇష్టం అనుకుంది. అయినా ఆమె మెడలో ఆమెలో ఒక చిన్న ఆశ మిణుకు మిణుకుమంటుంది. అందుకే అనంతంని కలిసింది. బాబాయ్, నాదొక చిన్న కోరిక ఉంది, తీరుస్తావా అని ప్రాధేయపడుతూ అడుగుతున్న అవనిని అయోమయంగా చూశాడు అనంతం. అవని ఇలా అభ్యర్థించడం అతను ఎరుగడు. అందుకే అంత ఆశ్చర్యము అయోమయము. చెప్పు తల్లి అన్నట్లు తలూపాడు. ఆ మాత్రానికే ఆమె ముఖం వెలిగిపోయింది. నాన్న జ్ఞాపకాలతో ముడిపడి ఉన్న ఇంటిని పడగొట్టేస్తున్నారని విన్నాను. కానీ పడగొట్టే ముందు మా ఇంటిని ఒక్కసారి చూడాలని, అక్కడ నాన్న జ్ఞాపకాలు నెమరవేసుకోవాలని తెగ తహతహలాడుతున్నాను. మా ఇంటికి వెళ్ళి చూడ్డానికి మా అన్నలు ఒప్పుకోరని తెలుసుగా. వాళ్ళకి తెలియకుండా నేను ఆ ఇంట్లో కాసేపు గడపటానికి అవకాశం కల్పించవా అని అడగగానే రిలీఫ్ వచ్చినట్లు ఫీల్ అయ్యాడు అతను. అంతేనా తల్లి, ఇంకేదోనని భయపడ్డాను అన్నాడు చిన్నగా నవ్వుతూ. ఆ మాట వినగానే ఆమె కనుబొమ్మలు ముడిపడ్డాయి. ఏం అడుగుతానని అనుకున్నావు అని ప్రశ్నించింది. ఆ ప్రశ్నకు అతను తడుముకున్నాడు. వెంటనే సమాధానం చెప్పలేకపోయాడు. ఆస్తిలో వాటా అడుగుతావేమో, మీ అన్నలు నా మాట వింటారా అని. అతను అలా అంటుండగానే అడ్డుపడింది. బాబాయ్, నువ్వు నన్ను ఇంతేనా అర్థం చేసుకున్నది? నేను చాలా ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్న మాట వాస్తవమే. శ్రీకర్ ఉద్యోగం వదిలేయటం వల్ల మరింత ఇబ్బంది పడుతున్నది నిజమే. కానీ నా ఆత్మగౌరవాన్ని చంపుకుని దిగజారతానని ఎలా అనుకున్నావు అంటూ ఆవేదనగా అడుగుతున్న అవనిని దిగ్భ్రమతో చూస్తూ ఉండిపోయాడు కాసేపు అనంతం. అయ్యో తల్లి, నా ఉద్దేశ్యం అది కాదమ్మా. ఆస్తిలో వాటా నీ హక్కు. అందుకే ఎప్పుడైతే నాన్న మాటను నాన్నను కాదనుకొని ఆ ఇల్లు వదిలేసి వచ్చానో అప్పుడే నా హక్కు కోల్పోయాను. ఇప్పుడు అదంతా ఎందుకులే, నేను అడిగిన కోరిక నెరవేరుస్తావు కదూ? ఆశగా అడుగుతున్న అవని తలపైన చేయి వేసి, నువ్వేమీ దిగులు పడకు, మీ అన్నలకు తెలియకుండా ఆ ఏర్పాటు నేను చేస్తాను అని అభయమిచ్చేసరికి అవని తృప్తిగా నవ్వింది.
పదేళ్ల తర్వాత తాను పుట్టి పెరిగిన ఇంటి ముందు నిలబడింది. ఏదో తెలియని ఉద్వేగం తనను ఆవహించింది. తన ప్రమేయం లేకుండానే ఒళ్ళంతా కంపించడం మొదలైంది. తనని తాను సంభాళించుకోవటానికి కాస్త సమయం పట్టింది. ఆ తర్వాత నెమ్మదిగా ఇంట్లో ప్రవేశించింది. ఇంట్లో అడుగడుగునా తండ్రి జ్ఞాపకాలే. హాల్లోకి అడుగు పెట్టగానే తండ్రి టేబులు, కుర్చీ దర్శనమిచ్చాయి. నగిషీలు చెక్కిన రోజువుడ్ కుర్చీలో కూర్చొని ఏవో పేపర్లు చూసుకుంటున్న తండ్రి తలెత్తి తననే చూస్తున్నట్లు అనిపించింది. దీర్ఘంగా నిట్టూర్చి ముందుకు సాగింది. బాగా దుమ్ము పట్టేసి ఉన్న నాన్న ఫోటో చూడగానే ఆమె మనసు కలుక్కుమంది. దొరికిన గుడ్డతో తుడిచింది. ఆ ఫోటోని చూస్తుంటే నాన్నే తన ఎదురుగా నిలబడి ఉన్నట్లు అనిపించింది ఆమెకు. ఆమె మనసు బాధతో మూలిగింది. తండ్రి బెడ్రూంలోకి వెళ్ళగానే ఎన్నో జ్ఞాపకాలు. నాన్న గుండెల మీద పడుకొని హాయిగా నిద్రపోయిన రోజులు గుర్తొచ్చి మనసంతా ఏదోలా అయిపోయింది. తండ్రి జ్ఞాపకాలతో బరువెక్కిపోయిన గుండె ఆ భారాన్ని భరించలేక అల్లాడిపోతున్నట్లు అనిపించింది. తన్నుకొస్తున్న దుఃఖాన్ని అదుపు చేయలేక సతమైపో సతమతమైపోతున్న అవని భుజం మీద ఒక చేయి పడగానే ఒక్కసారిగా ఉలిక్కిపడి వెనక్కి తిరిగింది. అనంతం ఆమె వెనకే నిలబడి ఉన్నాడు. తన్నుకొస్తున్న దుఃఖానికి ఆనకట్ట వేయలేకపోతున్న అవని పరిస్థితి చూసి అతని కళ్ళమట నీళ్లు జలజలా రాలాయి. ముందే అనుకున్నాను తల్లి, ఈ ఇంట్లో అడుగుపెట్టిన క్షణం నుంచి నువ్వు కుమిలిపోతూ ఉంటావని. పద పద, తొందరగా ఇల్లంతా ఒక్కసారి కలియ తిరిగేయి. నువ్వు ఇక్కడ ఉన్నట్టు తెలిస్తే మీ అన్నావదినలు చేసే రాద్ధాంతాన్ని భరించలేవు అన్నాడు. అలాగే బాబాయ్, ఏదో నా తృప్తి కోసం ఇక్కడికి వచ్చాను. ఇక్కడి నుంచి ఏదైనా తీసుకుపోవాలన్న కోరికేది లేదు నాకు. వాళ్ళేమో వాళ్ళేవో ఊహించుకుని అనవసరంగా భయపడుతున్నారు. కాకపోతే నాన్న గుర్తుగా ఏదైనా ఒక వస్తువు ఇస్తే తీసుకువెళ్దామని మాత్రం ఆశగా ఉంది. వాళ్లకు అవసరం లేనిది ఏదైనా ఇస్తారేమో అడగవా అంటూ బాబాయ్ చేతులు పట్టుకుని అర్థించింది. అనంతం పరశురాం కొడుకుల ముందు ఇబ్బందిగా కూర్చున్నాడు. అతను ఏదో అడగాలని అనుకుంటున్నాడని వాళ్లకు అర్థమైంది. చెప్పు బాబాయ్, ఏదో అడగాలని వచ్చినట్లున్నావు అన్నాడు పరశురాం పెద్ద కొడుకు పార్థు. మీ చెల్లికి ఒక కోరిక ఉందిరా అంటూ సందేహిస్తూ ఆగాడు అనంతం. ఆస్తిలో వాటా కావాలా? వెటకారంగా అడిగాడు రెండో కొడుకు కిషోరు.
ఆహా అబ్బే అదేం లేదు, చిన్న కోరిక అంతే. మీ నాన్న జ్ఞాపకార్థం ఏదైనా వస్తువు ఇమ్మని అడిగింది అన్నాడు అనంతం. పూచిక పుల్ల కూడా ఇవ్వం, మహాభారతంలో దుర్యోధనుడు అన్నట్లు ఇంతెత్తున లేచాడు కిషోరు. తమ్ముడిని శాంతపరిచి పెద్ద ధర్మమూర్తిలా ఫోజు పెడుతూ, అంత కావాలంటే నాన్న టేబులు కుర్చీ తీసుకెళ్ళమను అన్నాడు పార్థు. కిషోరు అడ్డు చెప్పబోయి ఆగిపోయాడు. దానికి కారణం అనంతంకి బాగా తెలుసు. అవి బాగా పాతబడిపోయాయి, కాళ్ళన్నీ లూజ్ అయిపోయి బాగా దెబ్బతిని వాడుకోవడానికి అనువుగా లేవు. అందుకే కిషోర్ అడ్డు చెప్పలేదు. చేసేదేమీ లేక తన సమ్మతిని తెలియజేస్తూ తలాడించాడు అనంతం. వారం రోజుల తర్వాత అనంతమే ఆ టేబుల్ను కుర్చీని అవని ఇంటికి తీసుకువచ్చాడు. వాటిని ముట్టుకోగానే ఆమెకు ఒక్కసారిగా దుఃఖం ముంచుకొచ్చింది. గుడ్డతో శుభ్రంగా తుడిచింది. ఆ రెండింటిని ఆమెకు ఎంతో అనుబంధం ఆ రెండింటితో ఆమెకు ఎంతో అనుబంధం ఉంది. వాటితో ముడిపడిన జ్ఞాపకాలు ఎన్నో ఉన్నాయి. పరశురాము ఎక్కువసేపు ఆ కుర్చీలోనే కూర్చొని టేబుల్ మీదున్న కాగితాలను, న్యూస్ పేపర్ను చదువుతూ ఉండేవాడు. అక్కడ అక్కడే అప్పుడప్పుడు మంచి కవితలు రాసి అవనికి వినిపిస్తూ ఉండేవాడు. అవనికి కూడా అక్కడ గడపడమే ఇష్టం. చిన్నప్పుడు తండ్రి తనను ఆ టేబుల్ మీద కూర్చోబెట్టి అన్నము టిఫిను తినిపించిన రోజులు గుర్తొచ్చి ఆమె మనసు బాధతో మూలిగింది. స్కూల్లో చదువుతున్నప్పుడు కానీ కాలేజీల్లో చదువుతున్నప్పుడు కానీ నాన్న పక్కనే కూర్చొని ఆ టేబుల్ మీదే తన పనులన్నీ పూర్తి చేసుకునేది. అందుకే ప్రాణం లేనివైనా ఆ కుర్చీ, ఆ టేబులు ఆమె జీవితంలో ముఖ్య భాగాలు అయ్యాయి. ఆమెకు అపురూపమైన కానుకలు అయ్యాయి. శ్రీకర్ ఏ సహాయము చెయ్యకుండా నిర్వికారంగా చూస్తున్నాడు. అతని ముఖంలో కాసింత అసహనం కనబడుతోంది. తనను కాదన్నాడని మామగారంటే అతనికి ఇప్పటికీ కోపమే. చూడండిరా, మీ మావయ్యలు మీ అమ్మకి ప్రేమతో సారె పంపారు అని పిల్లలతో వెటకారంగా అంటూ తన అక్కసును తీర్చుకుని అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. అవని అదేమీ పట్టించుకోకుండా కార్పెంటర్ని పిలిచి వాటిని బాగు చేయించి పాలిష్ పెట్టించి కొత్త వాటిలా తయారు చేయించే పనిలో పడింది. మర్నాడు ఇంట్లో ప్రవేశించిన అనంతం తను తెచ్చిన ఫర్నిచర్ వైపు ఆశ్చర్యంగా చూశాడు. ఆ టేబుల్కి కుర్చీకి కొత్త రూపు వచ్చింది. అమ్మగారు, ఈ సొరుగు తాళం మీ దగ్గర ఉందా అని అడిగాడు కార్పెంటరు. లేదు అన్నట్లు అడ్డంగా తలాడించి అనంతం వైపు చూసింది. తన దగ్గర కూడా లేదు అన్నట్లు అడ్డంగా తలూపాడతను. మరి తాళం పగలగొట్టేనా? కొత్తది వేసుకోవచ్చు అంటూ అవని అనుమతి కోసం చూశాడు. సరేనన్నట్లు అన్యమనస్కంగా తలాడించిందామె. తాళం పగలగొట్టి సొరుగు బయటకు లాగగానే దాని నుంచి ఒక బ్రౌన్ రంగు కవరు బయటపడింది. కార్పెంటరు ఆ కవరు ఆమెకు అందించాడు. అయోమయంగా చూస్తూ వణికే చేతులతో అందుకుంది. అనంతం కుతూహలంగా చూస్తూ ముందుకు వంగాడు. అందులో ఉన్న వీలునామా చూడగానే ఆమెకు మతిపోయింది. ఇల్లు అవనికే చెందేటట్లు పరశురాము రాసిన వీలునామా అది. అదే ఈమెకు లభించిన సారె. కథ కంచికి మనమింటికి. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మరో మంచి కథతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు నమస్కారం.